హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కోనసీమ కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చూడండి, దీని ప్రాసెస్ అనేది వన్ బై వన్ లైన్గా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు తీసుకొని దాన్ని బాగా తురుముకోవాలండి. తురుము ఒక సిక్స్ are seven కొబ్బరి ముక్కలు అయితే తీసుకొని దాన్ని బాగా తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత బాగా అయితే తురుముకోవాలి. తురుముకున్న కొబ్బరి కూరను ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. చూసారు కదండి, కొబ్బరి కూర కోరుతున్నాము. ఆ వీడియోని అలా చూడండి ఫ్రెండ్స్.
చేతులు పెట్టుతుంది పండు.
మనం చేతులు అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చెయ్యి పెట్టడం వల్ల ఎక్కువ రోజులైతే నిలవైతే ఉండవు. మా పాప తెలియక ఆల్రెడీ ఒకసారి చేయి పెట్టేసింది. అందుకే చెయ్య చేయితో కాకుండా స్పూన్తో కానీ లేదా మనం ఒక స్మాల్ నైఫ్తో కానీ దాన్ని అందులోంచి తీసుకోవచ్చు. బాగా కోరుకోవాలి. అది కోరడం కూడా కోరుకోవచ్చు, లేదు అంటే మనం మిక్సీలో కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అన్ మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే కంప్లీట్గా మెత్తగా అయిపోకూడదు, కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి మనం కోరుకున్న మిశ్రమం కూడా. ఎందుకంటే మెత్తగా అయిపోతే టేస్ట్ అయితే బాగా రాదండి. ఆల్మోస్ట్ అన్ని కొబ్బరి చిప్పలు కోరేసాము. లాస్ట్కి ఫైనల్గా ఇది ఫ్రెండ్స్, కోరేసిన కొబ్బరికాయ కొబ్బరికాయ చిప్పలన్నీ కోరిన మిశ్రమం అయితే ఎంత వచ్చింది చూసారు కదా. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. తీసుకున్న మిశ్రమాన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దరు రండి ఫ్రెండ్స్. అలా వీడియోలోని అగోని చూసారు కదా, మా పాప చెయ్యి అయితే పెట్టేసింది. అలా పెట్టకూడదు. పెట్టడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిలవైతే ఉండదు. ఈ బెల్లంతో చేసిన కొబ్బరి ఉండలు అయితే చాలా హెల్దీ ఫ్రెండ్స్, ఎవరైనా తినచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్రోటీన్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మనం బాదం, జీడిపప్పు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. వే అదే చూడండి ఫ్రెండ్స్, ఏంటేంటి కావాలో: జీడిపప్పు, వేరుశనగ పలుకులు,
కావాలంటే బాగా.
అలాగే బెల్లం, కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లానికి తగినంత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. పావు కేజీ బెల్లం అయితే అంటే అర కేజీకి కొంచెం తక్కువగా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు షుగర్ అనేది ఎక్కువగా ఉండదండి. ప్రాసెస్ అయితే చూసే చూడండి ఫ్రెండ్స్. ఒక కళాయి అయితే పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం నెయ్యి అయితే మరిగిన తర్వాత కొబ్బరికూర అనేది వేసేసుకోవాలండి. వేసుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే నెయ్యి అయితే మరుగుతుంది.
టూ are three minutes అయింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొబ్బరికూర అయితే వేసుకుంటున్నాము. వేసుకొని అది నెయ్యిలో అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో అయితే మంట పెట్టకూడదండి, ఎందుకంటే మాడిపోతుంది. అది మాడితే టేస్ట్ అనేది అస్సలు బాగోదు ఫ్రెండ్స్. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిలో బాగా వేగేలాగా చేసుకోవాలి. ఫస్ట్ మేమైతే హైలో పెట్టుకున్నాము. ఆయిల్ హీట్ అదే నెయ్యి అనేది హీట్ ఎక్కుతుంది కాబట్టి ఇప్పుడైతే మేము లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాము. కొంచెం బాగా వేగించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయేదాకా కొబ్బరికాయ కొంచెం వాటర్ లాగా లైట్గా తడి తడిగా ఉంటుంది కదా, అందుకనే బాగా వేగేలాగా చూసుకోవాలి. నేతిలోని నెయ్యి చాలకపోతే లైట్ లైట్గా పైన కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అగో నెయ్యి పక్కనున్న చూసారా క్యాన్తోని, అలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగు పట్టేయకుండాన. అలా కలుపుతూ ఉండాలి అస్తమానున, ఎందుకంటే కింద అడుగు పట్టేస్తుంది కదా. చూస్తున్నారు కదా ఎలా కలుపుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, అస్తమానం ఎలా కలుపుతున్నాము. ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఎలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. కలిపిన మిశ్రమం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. ఒక పక్క మనం పొయ్యి మీద ఏంటి పంచదారన బెల్లం కరిగిస్తున్నాం. మనం పక్క పొయ్యి మీద అయితే బెల్లం మనం కరిగించుకొని పాకం కోసం అయితే రెడీగా చేసుకోవాలండి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇలాచీలోని కొంచెం షుగర్ వేసుకొని మిక్సీ చేసుకొని పౌడర్ అనేది గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది. మనం పాకం కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పాకం బాగా కొంచెం మరిగిన తర్వాత అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇది గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది మొత్తం. చూస్తున్నారు కదా, వచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకొని ప్యాన్ అయితే పెట్టుకొని అందులోని మనం తీసుకున్న జీడిపప్పు వేరుశెనగ పలుకులు వేసుకొని నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. పొట్టు తీసిన వేరుశెనగ పలుకులు చూస్తున్నారు కదా, పాకం అయితే రెడీ అవుతుంది, మరుగుతుంది. అందులో ఇలాచీ పౌడర్ అనేది వేసుకొని కలుపుకోవాలండి. అది బాగా కొంచెం మరిగిన తర్వాత కొంచెం ఇలాచీ అందులో బాగా కలిసిలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇలాచీ పౌడర్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇటుపక్క ప్యాన్ పెట్టుకున్నాం కదా, అందులో జీడిపప్పు అయితే వేగుతుందండి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఈ వేరుశెనగ పలుకులు కూడా వేసుకొని కొంచెం నేతిలో అయితే వేయించుకుందామండి. వేయించుకున్న రె రెండు కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లం పానకం అనేది మరిగిపోయిన తర్వాత అది కొబ్బరి కూరలోని వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా మొత్తం అయితే అలా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఉండల్లా కట్టేస్తే బాగోదు ఫ్రెండ్స్. అందుకనే ఉండలు అది లేకుండా చూసారు కదా ఎలా కలుపుతున్నామో. బాగా కొంచెం నెయ్యి కూడా పైన జల్లు కొంచెం వేస్తూ ఉండాలి, ఉండలు అది కట్టకుండా ఉంటుంది ఆ పా బెల్లం పానకంలోని. కొంచెం బాగా దగ్గరికి అయిపోయేదాకా పొయ్యి మీద అయితే ఉంచాలండి. అగా అయిపోయింది కదా. కొంచెం దగ్గరికి అవుతున్న టైంలోని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేరుశెనగ పలుకులు అందులో వేసేయాలండి. వేసేసి బాగా ఇంకొకసారి అయితే మిక్స్ మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ హెల్దీ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వేసుకున్న జీడిపప్పు వేరుశెనగ పలుకులు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాము. ఈవినింగ్ స్నాక్ ఐటెంలా కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. చాలా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ షుగర్ వేసుకోలేదు, ఎక్కువ క్వాంటిటీ బెల్లం కూడా వేసుకోలేదు కదండి. దానికి తగ్గట్టుగానే వేసుకున్నాము. లైట్ షుగర్ అండ్ బెల్లం కూడా. చూసారు కదండి, బాగా దగ్గరికి అయిపోయింది. దగ్గరికి అయిపోయిన తర్వాత దించేయాలండి. చూడండి వీడియోలో క్లియర్గా. అగోండి దించేసాము. దించేసిన తర్వాత చేతిలోని కొంచెం నెయ్యి అనేది చేతిలోకి రాసుకొని ఉండలు అనేది చుట్టుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే ఉండ అనేది చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గట్టి పడిపోతే ఉండ అనేది చుట్టలేము, చుట్టడానికి అవ్వదు కూడా. మా అమ్మతో పాటు చూసారు కదా, ఉండలు అయితే ఇలాగా గట్టిపడిపోయి చుట్టిన తర్వాత ఎంత టేస్టీగా, ఎంత ఎమ్మి ఎమ్మి ఎంత టేస్టీ హెల్తీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే చేశాను నేను, చాలా సూపర్గా ఉన్నది. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చాలా టైమ్స్ అనేది చేసుకొని తింటారు. అలాగే నా వీడియో అయితే నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.